హాలహర్వి మండలం కొక్కరచేడు గ్రామంలో లైన్ మెన్ గా విధులు నిర్వహిస్తున్న హెచ్ రంగప్పకు ఉత్తమ లైన్ మెన్ గా అవార్డు వరించినందుకు విద్యుత్ అధికారులు మరియు బంధుమిత్రులు హాలహర్వి మండల కేంద్రంలో విద్యుత్ కేంద్రంలో ఘనంగా సన్మానం నిర్వహించారు. ఈ సందర్భంగా గత నెల ఆగస్టు 15వ తేదీన మంత్రి భరత్, జిల్లా కలెక్టర్, ఎస్పీ చేతుల మీదుగా ఈ అవార్డు అందుకున్నారు. ఈ సన్మానం హెచ్ రంగప్ప సతీమణి ముత్తమ్మ వారిద్దరిని విద్యుత్ అధికారులు బంధుమిత్రులతో ఘనంగా సన్మానించారు. ఈ సన్మాన కార్యక్రమంలో విద్యుత్ డిఈ రాజేష్, ఏడీఈ పురుషోత్తం మరియు ఏఈ జంబన్న, చింపగిరి ఏఈ ఉల్లిగప్ప, హాలహర్వి లైన్మెన్లు, విద్యుత్ ఆపరేటర్లు తదితరులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమానికి భారీగా హాజరైన బంధుమిత్రులు, స్నేహితులు.
ఏ గారు, పై అధికారులు కూడా మాకు సహకారం ఉండి మాకు ఏదైనా ఆపద వస్తే కూడా వాళ్ళు మనం రక్షించుకుంటూ ముందుకు తీసుకెళ్ళి ఆ పెద్దగా ఉండి మనం చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you very much. Thank you. Thank you. అందుకు నాకు చాలా సంతోషంగా ఉంది. ఇన్ని రోజులు కష్టపడిన దానికి, ఎన్నోసార్లు మేము బ్రేక్ డౌన్లు కానీ ప్రతి ఒక్కటి కానీ చాలా కష్టపడిన దానికి ఈరోజు చాలా సంతోషంగా ఉంది. ఇలాగే ఇలాగే మళ్ళీ మళ్ళీ బాగా కష్టపడి మన సెక్షన్ తరపున బాగా కష్టపడి పనిచేయాలని చాలా ఉత్సాహంగా ఉంది. అలాగే ముందుకు వెళ్తాం. ఇక్కడ వచ్చేసినటువంటి మా మిత్రులందరికీ మరొకసారి హృదయపూర్వక పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అలాగే ఈ కమిటీకి సెలక్షన్ చేయడానికి మా ఏఈ గారు ప్రోద్బలంతో ముందుండి మా సెక్షన్ను ఏ విధంగా ముందుకు తీసుకోవాలనేది ప్రతి ఒక్కటి బాగా క్షుణ్ణంగా ఆయన ఇలా పోవాలి, ఇలా చేయాలి వర్క్ అని చెప్పేసి మాతో ముందుండి నడిపించాడు. ఈ 100% కలెక్షన్లు అయితేనేమి, సర్కిల్ లెవెల్లో పర్సంటేజ్ కూడా మాకు నెంబర్ 1 వచ్చింది. ఇప్పుడు ఈ రకంగా ముందుకు పోవడానికి మా ఏఈ గారు ముందుండి ఎప్పుడైతే బ్రేక్ డౌన్ వచ్చినా కూడా రాత్రిపూట ఇంటిమేషన్ వస్తేనే ఫస్ట్ స్టాఫ్ను రెడీ చేసి వాళ్ళకి తోడుగా ఇంకొకరు కానీ జత చేసి మీరు ఫస్ట్ బ్రేక్ డౌన్కి వెళ్ళిపోవడం అని చెప్పేసి ప్రతి ఒక్కటి పోయి వర్క్ చేసేవాళ్ళం. అది ఫీల్డ్ అయితే డెడ్ పెట్టే పరిస్థితి ఏమి ఉండదు. దాదాపు రాత్రి రీసెంట్గా నిన్న లేదు మొన్ననే అనుకోకుండా 11:30కు బ్రేక్ డౌన్ వచ్చింది. ఆ 11 గంటప్పుడు నిద్ర పూర్తి నిద్రలో ఉంటుంది. కానీ ఇంట్లో వాళ్ళకి మా వాళ్ళకి చెప్తే "వెళ్ళిపోండి" అని చెప్పేస్తారు. అలాగే మేము రాత్రి కూడా లెక్క చేయకుండా ఇంకా సార్ ఇంటిమేషన్ చేస్తున్నా ఏది మేము కాదనం. మా సెక్షన్ తరఫున పిలిస్తే కూడా మా వాళ్ళు చాలా ముందుకుండి సపోర్ట్కి వస్తారు. ఆ విధంగా ముందుకెళ్ళి హాఫ్ అన్ అవర్ గంట కల్లా మేము సప్లై రీప్లేస్ చేసి రాత్రి గుద్దుకు వచ్చినా మెరుపు వచ్చినా కూడా మేము ముందుండి వర్క్ చేస్తాం. ఆయన మాకు ముందుండి నడిపిస్తాడు. అలాగే లైన్ స్వీటర్ కూడా మాకు ముందుండి సలహాలు ఇస్తాడు. ఈ విధంగా వారి పైన మాకు ఇప్పుడు గురువు అనేది పైన సక్రమంగా ఉంటేనే పిల్లలు కూడా సక్రమంగా ఉంటారు. ఆ రకంగా మా గురువు కూడా బాగా కరెక్ట్గా మాకు ముందుకు తీసుకెళ్తున్నారు. అలాగే కాబట్టి మా సెక్షన్ స్టాఫ్ కూడా అందరూ పనిచేసే వాళ్ళే. గ్రేడ్ 2 చేయాలంటే ఇంతకుముందు ఏం చేస్తారేమో అని నేనే అనుకునేవాడిని. ఎందుకంటే వాళ్ళు 10th class ITI చేసిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఎక్స్పీరియన్స్ లేవు. అయితే కూడా వాళ్ళు ఇప్పుడు సర్వీస్ అయ్యే కొద్దీ 30 కేవీ లైన్లో పోవడం కానీ, 30 కేవీ లైన్లో పోల్ ఎక్కడం కానీ, 11 కేవీ లైన్లో పోల్ ఎక్కడం కానీ బ్రహ్మాండంగా పని స్టార్ట్ చేసినారు, బాగా వర్క్ చేస్తున్నారు. మా సెక్షన్లో మంచి పనిచేసే వాళ్ళు ఉన్నాం అని ఇప్పుడు నాకు కూడా చాలా సంతోషంగా ఉంది. ఏదైనా వర్క్ చేయడానికి మేము ముందుంటాం. ఆ రకంగా మాకు సహకారం ఇలాంటి బెస్ట్ అవార్డులు మాకు ప్రతి మా సెక్షన్లో ఇంకా చాలా మంది ఉన్నారు పనిచేసే వాళ్ళు. అలాగే గుర్తించి ప్రతి ఒక్కరికి ఇలాంటి బెస్ట్ అవార్డులు మళ్ళీ రావాలని మనస్ఫూర్తిగా ఇక్కడ సెక్షన్ నుంచి, అలాగే సబ్ డివిజన్ నుంచి, అలాగే డివిజన్ నుంచి ఈ విధంగా మనం సర్కిల్ లెవెల్గా మనం ఇలా ముందుకు వెళ్తే ఇంకా మంచి పేరు వస్తుంది, మనకి వస్తుంది, మన సెక్షన్కి వస్తుంది, మన ఊర్లకు వస్తాయి, మన రైతులు కూడా మంచిగా ఉంటుంది. ఈ రకంగా మనం ముందుకు వెళ్ళాలని ప్రతి ఒక్కరిగా ఏది విసిగించుకోకుండా మనం ఏదైనా బ్రేక్ డౌన్ చేయాలంటే ఖచ్చితంగా మనం అటెండ్ అవ్వాలా. బ్రేక్ డౌన్ కానీ, కలెక్షన్ విషయంలో కానీ, ఏదైనా వచ్చినాయంటే మనకు ముందుండి మనం ముందుకు నడిపించి ఇలాగే ఏ గారికి సహకారంతో మనం అందరం ముందుండి నడిపించాలని ప్రతి ఒక్కరిని గ్రేట్ చేయాలని ఓఎన్ఎం స్టాఫ్ని కోరుతున్నాను.